హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు వేకెన్సీస్ కోసం మన దగ్గర యూట్యూబ్ ఛానల్లో మన వీడియో చూసి మనకు డ్రైవర్ అన్న అయితే మన దగ్గర రావడం జరిగింది వేకెన్సీస్ కోసము. అయితే అన్న వచ్చి Nellore నుంచి వచ్చారు వీడియో చూసి. ఆల్రెడీ హైదరాబాద్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు అన్న?
10 years job, 10 years job చేస్తున్నాను కార్లు.
10 years నుంచి.
ఈ వీడియో చూసి దానివల్ల మనం జాబ్ కావాలని మీకు అక్కడికి వచ్చి రావడం జరిగింది.
ఓకే, 10 years అయింది హైదరాబాద్కి వచ్చి.
10 years, 10 years.
Okay, only అంటే మీకు ఆటోమేటిక్ వెహికల్స్ రావు, only gear vehicles, manual vehicles మాత్రం వస్తాయి.
Manual వస్తాయి.
ఓకే, ఎవరైనా మన హైదరాబాద్లో ఓనర్స్ మన వీడియో చూసి ఏదైనా, మనం లైవ్లో డ్రైవర్ని ఎందుకు పెడుతున్నామంటే మీరు మనిషిని చూసి ఆయన డీటెయిల్ చూసుకొని మీకు డీటెయిల్ మొత్తం అది కింద వీడియోలో వస్తూ ఉంటుంది, మీకు తన నంబర్ కూడా వస్తుంది, మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే సీనియరు, ఆయనకు ఏజ్ ఇంచుమించు 40 ఏజ్ ఉంటుంది, ఆయనకు సీనియారిటీ ఉన్నది, ఇంచుమించు 15 to 10 years నుంచి 20 years అవుతుంది ఆయన సీనియారిటీ వెహికల్స్లో ఉండి. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్టెడ్ ఉంటే మా నంబర్కి మీకు స్కూలింగ్లో నంబర్ కూడా వస్తుంది, మీరు కాల్ చేయొచ్చు. Okay, thank you.